హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు పులి మెడలో గంట. మూఢనమ్మకాల నుంచి బయటపడాలంటే పిల్లి మెడలో గంట కట్టే వారుండాలి. ఉదాహరణకి అరటి చెట్టు గెల తప్పు దిశలో వేస్తే ఆ చెట్టు కొట్టించేయాలని, లేకపోతే ఇంటి యజమానికి ప్రాణాంతకమని ఓ నమ్మకం. అది మూఢనమ్మకమని రుజువు చేయడానికి కందుకూరి వీరేశలింగం పంతులు గారు అలాంటి చెట్టుని కొట్టించలేదు సరికదా, కాయలు పెద్దవయ్యాక కూరొండించుకొని తిని మరీ కొన్ని దశాబ్దాలు హాయిగా బతికారు. మనిషికి మూఢనమ్మకాలు పిల్లి లాంటివే, కానీ అవి పులిలా గాండ్రిస్తుంటే మనిషి వాటి మెడలో గంట కట్టగలడా? సరోజ పెళ్ళి మధుతో జరుగుతోందని తెలిసినప్పుడు నాకు ఈ సందేహం కలిగింది. ఎక్కడ సరోజ, ఎక్కడ మధు? చిన్నప్పటి నుంచి తెలుసు సరోజ నాకు. చురుకైనది, అస్సలు భయమెరగదు. పెద్ద చిన్న ఆడ మగ తేడా లేకుండా ఎవరితోనైనా జనాయించి మాట్లాడుతుంది. వయసొచ్చిన ఆడపిల్లనన్న బెరుకు లేకుండా మసిలేది. వాళ్ళ బామ్మ మగరాయుడు అని తిడితే దాన్ని బిరుదుగా భావించి గర్వపడేది. స్కూల్లో చదువులో ఫస్ట్, ఆటల్లో బెస్ట్. మా అమ్మాయిలందరికీ లీడర్గా ఉండేది. మధు దాని బావ, దానికంటే 3 ఏళ్ళు పెద్ద. చాలా బాగుంటాడు, మొహమాటస్తుడే, కానీ కదిపితే కబుర్లు చాలా బాగా చెప్తాడు. అతడికి సరోజ అంటే చెప్పలేనంత ఇష్టం. సరోజకి ఇష్టమే, కానీ ఎందుకో దాని అత్తకి దాన్ని కోడలుగా చేసుకోవటం ఇష్టం లేదట. చేసుకోమని ఇంట్లో వాళ్ళు నొక్కించలేదట. సరోజకి అహం దెబ్బతినుండాలి. మా బావ ఇంట్లో తిరిగే బల్లలకి బొద్దింకలకి భయపడే పిరికివాడు. పరమ వికారైనా పర్వాలేదు, కానీ పిరికి మొగుడు నాకొద్దు అని 15వ ఏటే మధుని మనసులో నుంచి తీసేసింది. అలాగ తీసివెయ్యకే, నీ బావ పురుషోత్తముడు, ఈ రోజుల్లో అలాంటి వాడు దొరకడు. మీ అత్తయ్య ఏమంటే నీకెందుకు, తనకి నువ్వంటే ఇష్టం కదా అన్నాను. అది నాకు తెలియదు, కానీ వాడికి తల్లి ఇష్టమే తన ఇష్టమని తెలుసు అని అంది సరోజ. నువ్వు మధుని అడిగావా అని అన్నాను. నేనెందుకు అడగడం, వాడే నన్ను అడిగాడు. సరు నేనంటే నీకు ఇష్టమేనా అని. దానికి నేను ముందు నీ ఇష్టం గురించి చెప్పు అన్నాను. మరి మాట్లాడలేదు అని అంది సరోజ. అందుకు అంటే తనకి నువ్వంటే ఇష్టమే, నీ మనసు తెలుసుకోకుండా చెప్పకూడదని నిన్ను అడుగుంటాడు, ఇష్టమేనని చెప్పేయాల్సిందే అన్నాను. చెబుదామనే అనుకుందట, కానీ ఆ సాయంత్రమే మధు బాత్రూంలో బొద్దింకను చూసి భయపడ్డాడట. భయపడి ఊరుకోవచ్చుగా, పరుగున బయటకొచ్చి అక్కడ నేను కనపడితే నా వెనకాల దక్కున్నాడు అని అంది సరోజ. వాళ్ళ అత్త తనని కాదందన్న ఉక్రోషంతో ఎక్కువ చేసి చెబుతుందేమో అని అనిపించింది. కానీ సరోజ మధుని తన మనసులో నుంచి పూర్తిగా తీసేసిందనడానికి నిదర్శనంగా తర్వాత కొన్ని సంఘటనలు జరిగాయి.
మొదటిది 10th క్లాస్లో పిక్నిక్కి ఓ ఫార్మ్ హౌస్కి వెళ్ళినప్పుడు జరిగింది. ఆడపిల్లలం తోటలో అటు ఇటు పెరుగులెడుతున్నాం. ఆ హడావుడికి ఏ మూలో ఉన్న పాము ఒకటి బెదిరి మా మధ్యకొచ్చింది. సరోజ చూసుకోకుండా దాన్ని తొక్కింది. అది బుస్సుమంటూ లేచి కాటయ్యబోయింది. మిగతా పిల్లలంతా ప్రాణ్ పడిపోయి చూస్తుండగా ఎలా వచ్చాడో మా క్లాస్మేట్ సుమంత్ మెరుపులా దూకి పాముని ఒడిసిపట్టి దూరంగా విసిరేశాడు. అదృష్టం ఏమంటే ఎవరికీ ప్రమాదం కలగలేదు. ఆ తర్వాత జరిగింది నా ఊహకి అందనిది. సుమంత్ ఉండేది సరోజ పక్కింట్లోనే. బిడియస్తుడు. ఎదురుపడితే చిన్నగా నవ్వటం తప్ప వాళ్ళిద్దరి మధ్య స్నేహం కూడా లేదు. అయినా తనని కాపాడాడు అన్న కృతజ్ఞతతో తనే వాళ్ళ ఇంటికెళ్ళి thanks చెప్పి, ధైర్యవంతురాలినని గర్వపడే నాకే పామంటే భయం, నీ ధైర్యం అసామాన్యం అని పొగిడిందట. దానికి సుమంత్, పామంటే నాకు భయమే, కానీ నీ మీద ఇష్టం అంతకంటే 1000 రెట్లు. తోటలో నా కళ్ళు అనుక్షణం నిన్ను కనిపెడుతూనే ఉన్నాయి. నువ్వు పాముని తొక్కటం చూశాను, ఏం జరుగుతుందో ఊహించాను. నాకప్పుడు నిన్ను రక్షించుకోవటమే ముఖ్యం. అదే నాకు పాముని మించిన వేగాన్ని ఇచ్చింది అన్నంట. ఆ విషయం సరోజ నోట వింటేనే షాక్ కొట్టింది నాకు. విన్నప్పుడు సరోజ ఎలా ఫీల్ అయిందో. సుమంత్ ఓ అమ్మాయిని ప్రేమిస్తాడని, ఆ ప్రేమ ప్రాణాలకు తెగించే సాహసానికి ప్రోద్బలం అవుతుందని నమ్మటం ముఖ్యంగా మా క్లాసులో అమ్మాయిలు ఎవరికి నమ్మశక్యం అనుకోను. 10th క్లాస్లో ఈ ప్రేమలేమిటే, బుద్ధిమంతుడు అనుకున్నాను. సుమంత్లో ఇలాంటి ఊహలున్నాయన్నమాట అన్నాను. సుమంత్ బుద్ధిమంతుడేని, మనసులో మాట చెప్పడానికి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్న తాపత్రయమే తప్ప అతడిలో దురుద్దేశమేం లేదు. నేను తనని ఇష్టపడితే చదువైపోయి ఉద్యోగం వచ్చాక పెళ్లి చేసుకుందామన్నాడు అని అంది సరోజ. ఓహో, పెళ్ళికి అడ్వాన్స్ బుకింగ్ అన్నమాట. మరి నీకిష్టమేనని చెప్పావా అని అన్నాను. ఎలా చెప్పనే, వాళ్ళది మా పక్కిల్లేగా. సుమంత్ పుట్టిన తేదీ నాకు తెలుసు, నాకంటే 4 నెలలు చిన్న అని అంది. అయితే అని అన్నాను. సుమంత్ బాబాయ్కి ఇటీవలే మా అమ్మ ఓ పెళ్లి సంబంధం చెప్పింది. అమ్మాయి అతడి కంటే 10 రోజులు పెద్దదట. వరహీనమని కాదన్నారు వాళ్ళు అంది సరోజ. కాబోయే భర్త గురించి ఆలోచించాల్సిన వయసు కాదిది. కానీ సరోజ మనసులో మధు ప్రతిష్ఠించబడ్డాడు. అతన్ని తొలగించి ఆ స్థానంలో వేరెవరినైనా ఉంచాలని దాని తాపత్రయం. అందుకే సుమంత్ గురించి అంతా ఆలోచించింది. క్లాస్మేట్స్ ప్రేమించుకున్నప్పుడు కులమతాలు ప్రతిబంధకం అవడం తెలుసు. ఈ వరహీనం ప్రస్తావన నాకు కొత్త.
రెండో సంఘటన ఇంటర్ ఫస్ట్ ఇయర్ చివరిలో జరిగింది. అప్పటికి సరోజ అందం ఇనుమడించింది. జూనియర్ కాలేజీలో కూడా సరోజ అమ్మాయిలకి లీడరే. సరోజ జోలికి ఎవ్వరూ వచ్చేవారు కాదు. చివరికి విష్ణు కూడా. విష్ణు ఫైనల్ ఇయర్. ఆడపిల్లల వెంటపడి అసభ్య ప్రేలాపనలతో వేధించడం వాడి హాబీ. ఆ విష్ణు నా వెంట పడుతున్నాడే అని ఒకరోజు మా క్లాస్మేట్ పల్లవి సరోజ దగ్గర కన్నీళ్ల పర్యంతమైంది. ప్రిన్సిపాల్కి ఫిర్యాదు చేస్తాననలేదా అంది సరోజ. అనకేం అన్నాను. దానికి వాడు చెయ్యి, ఆయనకి కూతురుంది, నాతో పెట్టుకుంటాడని అనుకోను అన్నాడు. ఓసారి కంప్లైంట్ ఇచ్చి చూడాల్సిందే అంది సరోజ. నువ్వన్నది నిజమే, కానీ పిల్లి మెడలో గంట ఎవరు కడతారు, నువ్వు కడతావా అని అంది. నేనా పిల్లి మెడలో? నోవే, కడితే పులి మెడలో కడతాను. ఆ విష్ణుగాడు వేస్ట్ పిల్లి అంది సరోజ. గట్టిగా అనకే తల్లి, వింటే ఎవరైనా వాడికి చేరవేస్తారు భయపడింది పల్లవి. మరీ ఇంత భయమైతే ఎలా అని నిట్టూర్చింది. పోనీ ఫిర్యాదు నేను ఇస్తాను, నువ్వు పక్కనుంటావా అని అంది సరోజ. రమ్మంటే నేను వస్తాను అని అన్నాను పల్లవికి ధైర్యంగా ఉంటుందని. పల్లవి ఒప్పుకుంది. ముగ్గురం ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్ళాము. సరోజ విషయం చెప్పింది. కాలేజీలో ఏమైనా చేస్తే చెప్పు, తక్షణం చర్య తీసుకుంటాను. బయట జరిగే వాటికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే బెటరు అన్నాడు ప్రిన్సిపాల్ తన బాధ్యతనే దులిపేసుకుంటూ. నేరం ఎక్కడ జరిగినా ఈ కాలేజీ స్టూడెంట్ల పట్ల మీకు కొంత బాధ్యత ఉంటుంది కదా, కావాలంటే మీకు ఆధారాలు సమర్పిస్తాను, యాక్షన్ తీసుకుంటారా అని అంది సరోజ. ప్రిన్సిపాల్ తడబడి, మహానాయకులే నిన్నో మాట నేడో మాట అనడం రివాజైంది. వీడియోలో పాత వీడియోలు చూపించినా వాళ్ళు చలించరు, జనము చలించరు, మన ఆధారాలు లెక్క అన్నాడు ప్రిన్సిపాల్. పోనీ కాలేజీ ప్రాంగణంలో ఏమైనా జరిగితే మీరు చర్య తీసుకుంటారా అంది సరోజ. విష్ణు తెలివైనవాడు, అలాంటి పని చేయడు అన్నాడు ప్రిన్సిపాలు. దాంతో సరోజ మొహం ఎర్రయింది. విష్ణు తెలివిని మెచ్చుకున్నది కాలేజీ మొత్తానికి మీరొక్కరే. మీ అభిప్రాయాన్ని మార్చుకునే పరిస్థితి వస్తుంది, అప్పుడు యాక్షన్ తీసుకుంటారుగా అని అంది సరోజ. సరేనన్నాడు. బయటకు వచ్చాక ఇప్పుడేం చేస్తావే అని అడిగాను సరోజని కొంచెం భయంగా. కబురు విష్ణుని చేరుతుంది, తానేం చేస్తాడో చూద్దాం అని అంది సరోజ నిబ్బరంగా. కబురు విష్ణుని చేరటమే కాదు, కాలేజీ అంతా పాకినట్లుంది. కాసేపటికి మా సీనియర్ కిషన్ వచ్చి సరోజని కలిశాడు. రేపు నేను విష్ణుని రెచ్చగొడతాను, నేనేం చెప్పినా అమ్మాయిలు వత్తాసు పలుకుతారని నువ్వు నాకు మాటివ్వు అన్నాడు అతడు సరోజతో. సరోజ సరేనంది. కిషన్ మీద చేయి చేసుకున్నాడు విష్ణు. విష్ణు బలవంతుడు, అతడి ముందు కిషన్ బలహీనుడు. బాగా దెబ్బలు తిన్నాడు. విద్యార్థిని విద్యార్థులు వాళ్ళని చుట్టుముట్టారు. ప్రిన్సిపాల్కి కబురెళ్ళింది. ఆయన వచ్చాడు. ముందు కిషన్ తన మీద చేయి చేసుకున్నాడు అని అన్నాడు విష్ణు.
అబద్ధం, వీడు ఆడపిల్లల ఒంటి మీద చెయ్యేస్తుంటే అడ్డుకున్నాను అని అన్నాడు కిషన్. సాక్ష్యం చెప్పడానికి ముందు సరోజ వచ్చింది, తర్వాత పల్లవి, తర్వాత నేను, ఆ తర్వాత ఆడ మగ కలిపి కనీసం 100 మంది కిషన్ మాటలకి వత్తాసు పలికారు. ఆ కాలేజీ ఆడపిల్లలకి విష్ణు అతడి మనుషుల వల్ల ప్రమాదం ఉందని స్టేషన్లో కేసు నమోదైంది. విష్ణుని డిబార్ చేయక తప్పలేదు ప్రిన్సిపాల్కి. ముందు భయాన్ని వీడాలి, తర్వాత ధైర్యం చూపాలి, ఆ పైన మనమంతా ఒక్కటిగా ఉండాలి. అప్పుడు దుష్టశక్తులు మనల్ని చూసి భయపడతాయి. చాలా సింపుల్ సొల్యూషన్ అని అంది సరోజ. తగిలిన దెబ్బలకి కిషన్ హాస్పిటల్లో ఉన్నాడు. అతన్ని అంతా చూడ్డానికి వెళ్ళాం. తర్వాత సరోజ ఒంటరిగా వెళ్ళింది. తర్వాత అది చెప్పిన వివరాలు నాకు షాకునిచ్చాయి. కిషన్ మామూలు యువకుడు, సామాజిక స్పృహ అంటేనే తెలియదు. కానీ అతడు సరోజని ప్రేమిస్తున్నాడు. ఆమెకి విష్ణు వల్ల ప్రమాదం ఉందని తెలిసి రంగంలోకి దిగాడు. తానేమైపోయినా ఆమెను కాపాడమే అతడి ధ్యేయం. అతడిలో ఏ దురుద్దేశం లేదు. నాకిష్టమైతే జీవితంలో స్థిరపడ్డాక నన్ను పెళ్లి చేసుకుంటాడట అంది సరోజ. వెయిటింగ్ లిస్ట్ నెంబర్ 2 అన్నాను అప్రయత్నంగా. ఏమోనే, అతడిది మాది ఓ కులం కాదు. వాళ్ళ వాళ్ళ గురించి తెలియదు కానీ మా ఇంట్లో ఆ పట్టింపు ఎక్కువే. అంటే అతన్ని పెళ్లి చేసుకునేందుకు నువ్వు సాహసం చేయాలన్నమాట. హా, చేస్తావులే అని కన్ను గీటాను. ఆ తర్వాత బీటెక్ రెండో ఏడాదిలో వాళ్ళ కెమికల్ ల్యాబొరేటరీలో ఫైర్ యాక్సిడెంట్ అయి సరోజ మంటల్లో చిక్కుకుంటే వాళ్ళ సీనియర్ రఘురాం తెగువ చూపి మంటల్లో దూకి దాన్ని రక్షించేట. ఆ మంటల్లోంచి బయటపడటానికి అతడు ఆమెను గట్టిగా కౌగులించుకుని దొర్లుకుంటూ రావాల్సి వచ్చిందట. సరోజ ఈ విషయం ఫోన్లో చెప్పి, రఘురాం కూడా నన్ను ప్రేమిస్తున్నాడే, అందుకే అంత సాహసం చేశాడు అంది. వెయిటింగ్ లిస్ట్ నెంబర్ 3 అన్నాను. ఏమోనే, వాళ్ళమ్మ డివోర్సీ, సింగిల్ మదర్, ఆమెకి ఎఫైర్స్ ఉన్నాయని టాక్ ఉంది అని అంది సరోజ. ఆ మాట ఇంకెవరైనా అంటే ఏమో కానీ నీకు శోభమివ్వదు. కాబోయేవాడు సాహసి, నువ్వు సాహసం చెయ్యాలి అన్నాను. ఆ తర్వాత అది హైదరాబాద్లో ఉద్యోగం చేరింది. నేను పూణేలో ఉంటున్నా. మా మధ్య ఫోన్ కాంటాక్ట్స్ ఉన్నాయి. సరోజ బాసు ధ్రువ ఓ సాయంత్రం ఎవరూ లేని సమయంలో చొరవ చేయబోతే చెంప పగలగొట్టిందట. దాంతో ధ్రువ ఆమెకి పింక్ స్లిప్ ఇచ్చేట. విషయం తెలిసిన ఆమె సీనియర్ కొలీగ్ సూర్య తన కంపెనీకి రిజైన్ చేశాట. సూర్యది దిగువ మధ్యతరగతి. ఉద్యోగం అతడికి చాలా అవసరం. అయినా అతడు రిస్క్ తీసుకున్నాడు. అయితే సూర్య ఆ కంపెనీకి పెద్ద అసెట్. అతడి రిజిగ్నేషన్ ధ్రువ సంజాయిషి ఇచ్చుకోవాలి. తీగలాగితే డొంకంతా కదులుతుంది. అందుకని రిజిగ్నేషన్ని వెనక్కి తీసుకోవడానికి 2 ఇంక్రిమెంట్లు, ఏడాదిలో ప్రమోషన్కి కమిట్మెంటు ఆఫర్ చేశాడు ధ్రువ. సూర్యకి అది చాలా మంచి ఆఫర్. కానీ ఒప్పుకోలేదు. సరోజకిచ్చిన పింక్ స్లిప్ వెనక్కి తీసుకోవటమే కాక ఆమెకు లోపాయికారిగా క్షమార్పణ చెప్పాలి అని షరతు పెట్టాడు. ఒప్పుకోకపోతే ఎంత దూరమైనా వెళ్తానని, అందువల్ల తన కెరీర్ నాశనమైన లెక్క చేయనని సూర్య తేల్చి చెప్పడంతో పర్యవసనాలన్నీ అంచనా వేసుకున్న ధ్రువ తాత్కాలికంగా దిగొచ్చాడు. అర్థమైంది, సూర్య వెయిటింగ్ లిస్ట్ నెంబర్ 4 అవునా అన్నాను అంతా విని. ఏమోనే, సూర్య నాన్న జూదరి, తాగుబోతు, 2 సార్లు జైలుకు వెళ్ళొచ్చాడు అంది సరోజ నిట్టూర్చి. ప్రతివాడికి ఏదో వంకుంటుంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, నలుగురు సాహసవీరులు నీకోసం చాలా పెద్ద రిస్కులు తీసుకున్నారు. వాళ్ళల్లో ఎవరిని చేసుకున్నా నీకు తగిన వాడే, జీవితంలో సుఖపడతావు అని అన్నాను. ఇక 6 నెలలు గడిచాయి. ఈలోగా నాకు అమెరికా సంబంధం వచ్చింది. మా కంపెనీ వాళ్ళు నాకు అక్కడ ప్లేస్మెంట్ ఇస్తానన్నారు. పెద్దల మధ్య మాటలు నడుస్తున్నాయి. అదో ఫార్మాలిటీ అంతే. ఆ విషయం షేర్ చేసుకునేందుకు సరోజకి ఫోన్ చేసి యథాలాపంగా అన్నట్లు దాని పెళ్లి గురించి అడిగాను. అది అంతా యథాలాపంగానే చెప్పింది, మాధుని పెళ్లి చేసుకుంటున్నాను అని. నలుగురు సాహసవీరుల్ని కాదని పిరికిగొడ్డు మధుని చేసుకుంటుందని తెలిస్తే షాక్ తగలదు మరి. అదేంటే నువ్వు కాదంటున్నదెవర్ని, ఓకే అన్నదెవర్ని, అసలు నువ్వు ఆ సరోజవేనా అని అడిగాను. నేనెవర్ని కాదన్నానే, నన్ను పెళ్ళాడడమే గొప్ప సాహసమని తెలిసాక సుమంతు, కిషన్, రఘురాం, సూర్య ఈ నలుగురు వాళ్లే నన్ను కాదన్నారు. ఆ సాహసం మధు చేశాడు అని అంది సరోజ. నిన్ను పెళ్ళాడటమే ఓ సాహసమా? అబ్బా ఏం పొగరే నీది అన్నాను చిరాగ్గా. నరహీనం అంటే పట్టించుకోలేదు, కులం ఏదైనా పర్వాలేదన్నాను. అబ్బాయి మంచివాడైతే వాళ్ళ కుటుంబ నేపథ్యాన్ని పట్టించుకోనని అన్నాను. అందుకు మా పెద్దల్ని ఎదిరించడానికి సిద్ధపడ్డాను. కానీ ఆ నలుగురు కూడా నా జాతకం ప్రకారం పెళ్ళైన ఏడాదిలో మొగుడు పోతాడని తెలిసి నన్ను కాదన్నారు. జాతకాలు ఒక మూఢనమ్మకమని, నన్ను పెళ్లి చేసుకుంటే ఆ విషయం రుజువు చేయొచ్చని చెప్పాను. అయినా వాళ్ళ భయం పోలేదు. కానీ తనంటే నాకు ఇష్టమని కన్ఫామ్ కాగానే మధు ఈ పెళ్లికి ఒప్పించటానికి తల్లితో కూడా పెద్ద గొడవ పట్టాడు అంది సరోజ. గంట కడితే పులి మెడలో కడతానంది సరోజ. పులిలా గాండ్రిస్తున్న జాతకం మెడలో గంట కట్టి ఆమెను తన దాన్ని చేసుకున్నాడు మధు. ఆ తర్వాత వారంలో మాకు జాతకాలు నచ్చలేదని నప్పలేదని తెలిసింది. పులి మెడలో గంట కట్టలేక నా అమెరికా వరుడు పక్కకు తప్పుకున్నాడు. జాతకాలు నప్పే మరో సంబంధం కుదరడానికి ఎన్నార్థం పట్టింది. మా పెళ్ళికి సరోజ, మధు వచ్చారు. అప్పుడు మధుని చూస్తుంటే పులి మెడలో గంట కట్టిన మహావీరుడిలాగే అనిపించింది.